హాయ్ అండి, welcome to my channel Pragathi and Jithwin. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేను కూడా పండగకి మా ఊరు వచ్చానండి. సో మా హోమ్ టూర్, ఇది మా సొంత ఇల్లు. ఇదివరకు హోమ్ టూర్ చేశాను కదా, అది రెంటెడ్ అండి. మేము వైజాగ్లో ఉంటాం కదా. ఇది ఓన్ అనమాట, భీమవరం దగ్గర పోతుమారు. మొత్తం ప్రాపర్టీ అంతా కూడా మాది ఇక్కడ ఉంటుంది. సో అందుకని చెప్పి మా హోమ్ టూర్, మా సొంత ఇల్లు మీతో షేర్ చేసుకుందాం, ఎలా ఉంటుందా అని చెప్పి అనుకుంటున్నాను. సో ఇప్పుడు మా ఇల్లు ఎలా ఉంటుంది ఏంటనేది చూసేద్దాం. ఇదంతా ఎంట్రన్స్ అండి. బయట ఇలా గార్డెన్ వేసుకున్నాము, ప్లాంట్స్ అవి. ఇలా ఫ్రంట్ గేట్ వరకు వస్తే ఇక్కడ కృష్ణా ప్యాలెస్ అని ఉంటది. ఇది మా తాతగారు కట్టించిన ఇల్లు అండి. సో ఆయన పేరు కృష్ణంరాజు అన్నమాట. అలాగే మా హస్బెండ్ పేరు కూడా హరికృష్ణరాజు. సో అలా కలిసి వచ్చింది కృష్ణ ప్యాలెస్ అన్నమాట. సో ఇప్పుడు గేట్ ఓపెన్ చేసి ఇలా లోపలికి వస్తే మొత్తం గార్డెన్ అండి. చూసారా, ఇదంతా గార్డెన్. మేము ఇక్కడ ఉండం కదా, మెయింటెనెన్స్ కొంచెం తక్కువైంది, కానీ కుదిరినంత వరకు చేస్తున్నాము, మెయింటెనెన్స్ మెయింటైన్ చేస్తున్నాము. సో ఇలా వస్తే ఈ కార్నర్ వచ్చేసి ఇటు పక్క ఈ కార్నర్ వచ్చేసి అక్కడ స్టోర్ రూమ్ ఉంటుందండి, ఏమైనా వేస్ట్ అంతా అక్కడ పెట్టుకోవడానికి. సో ఇవన్నీ కొన్ని ప్లాంట్స్ వేసుకున్నాము. సో ఇటు సైడ్ నుంచి లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది kitchen side, back side look అన్నమాట. ఇదంతా కూడా డోర్ ఆపోజిట్ ఇలా ఉంటుంది. సో ఇదంతా ఎలా ఉంటుందండి. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి చూపిస్తాను. ఇక్కడ ఒక బుద్ధుడి బొమ్మ పెట్టుకున్నామండి. సో బుద్ధుడి బొమ్మ పెట్టుకున్నాం. ఇదంతా ఎల్ఈడి లైట్లు పెట్టుకున్నామండి. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. అది వీడియో తీసాను, ఆ jithwin మీకు చూపిస్తాడు నెక్స్ట్ వీడియోలో. ప్రస్తుతానికి ఇల్లు ఎలా ఉందో చూపిద్దామని చెప్పి ఇది బుద్ధుడిని ఎలా పెట్టుకున్నాం. దీని ఆపోజిటే మాకు సింహద్వారం అండి, ఎంట్రన్స్ అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇటు ఇటు ఎలిఫెంట్స్ పెట్టుకున్నాము. ఈ ఎలిఫెంట్స్ వచ్చేసి నాకు అక్క కొనేసి ఇచ్చింది, అక్క బావ కొన్నారనమాట. బాగా నచ్చి నాకు ఇచ్చే అంటే ఇచ్చేసింది, దానికని కొనుక్కుంది, చాలా నచ్చాయి. సో ఇక్కడికి బాగుంటాయి అంటే ఇచ్చేసింది.
ఉంది.
రాగానే ఇక్కడ దేవుడు కదండి, ఇదంతా దేవుడు గది. వెళ్ళిపోతున్నామండి, ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయింది. ఈ రోజు వెళ్ళిపోవడం ప్రయాణం అన్నమాట. ఇవన్నీ లైట్లు. మేము వచ్చినప్పుడు మెయిన్ ఇది ఎక్కడ పెడతానో చూపిస్తాను మీకు. ఇలా హాల్లోకి వచ్చేసరికి ఇప్పుడు మనం దేవుడిగా చూపించాను కదండి. ఇదంతా కూడా ఇక్కడ ఒక చిన్న సోఫాలా పెట్టుకున్నాము. దీని ఆపోజిట్ వాల్ పేపర్ వేయించామండి, రీసెంట్ గా వేయించాము ఇదంతా కూడా. ఇంకా చాలా రీమోడలింగ్ చేద్దాం అనుకుంటున్నాము, సో చూడాలి. సో రీమోడలింగ్ చేశాక కూడా నేను వీడియో షేర్ చేస్తాను మీకు. సో పైన అన్ని కూడా ఈ లైట్స్ ఇలా పెట్టించాను, సీలింగ్ కి కొన్నాము.
అంతా కూడా. ఈ సోఫా అయితే ఇది సోఫా అండి. వైజాగ్‌లోని చేయించారు ఈయన. రీసెంట్ గానే తీసుకున్నాము. పాత సోఫా పాడైపోయింది. ఇది ఈయన ఓన్‌గా డిజైన్ చేయించి ఇలా చేయించుకున్నారు. సో, ఈ సోఫా కాస్ట్ అది నాకు తెలీదండి. మా హస్బెండ్‌కి తెలుస్తది. నెక్స్ట్ టైమ్ కనుక్కొని చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా డైనింగ్ అన్నమాట. ఇది డైనింగ్ టేబుల్. ఆపోజిట్‌లో ఫ్రిడ్జ్ వస్తది. అలాగే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చేసి గాజు సామాన్లు ఇవన్నీ పెట్టుకోవడానికండి. ఇవన్నీ గాజు సామాన్లు పెట్టుకోవడానికి అన్నమాట. ఫ్రిడ్జ్ కూడా పాడైపోయిందండి పాతది. అది కూడా రీసెంట్ గానే తీసుకున్నాను. సో, ఇప్పుడు ఇది ఆపోజిట్ కిచెన్ అండి. వంటగది వస్తుంది. వంటగది కూడా చూపిస్తాను మీకు. ఇదంతా వంటగది అండి. వంటగది బీరువా. అప్పుడు ఇది ఇల్లు కట్టి 30 ఇయర్స్ అవుతుంది. సో, అప్పట్లోనే మా అమ్మమ్మ తాతయ్య చాలా బాగా కట్టించారు. రండి మీకు మా అమ్మమ్మ తాతయ్యని కూడా చూపిస్తాను. వీళ్ళేనండి మా అమ్మమ్మ తాతయ్య. మా తాతయ్య, మా అమ్మమ్మ, మా మామగారు అనమాట. సేమ్ మా హస్బెండ్ లానే ఉంటారు. సో, వీళ్ళే కట్టించారనమాట ఇల్లు. 30 ఇయర్స్ ముందే ఇంత బాగా కట్టించారు. నాకు చాలా నచ్చుతుంది మా ఇల్లు అంటే. చాలా ఇష్టం నాకు. సో, ఇదంతా టేకుడ్ అండి. మొత్తం టేకుడ్. ఇది ఒక బెడ్‌రూమ్ అన్నమాట. ఇది వాష్‌రూమ్ అండి. స్టార్టింగ్‌లో అయితే అప్పుడు కొత్త అన్నమాట. ఎప్పుడు 16 ఇయర్స్ బ్యాక్ నేను చూసి ఇది బీరువా ఏదో అనుకున్నాను. వాష్‌రూమ్ అని అనుకోలేదు. తర్వాత వాష్‌రూమ్‌లా అప్పుడు ఇప్పుడైతే మొత్తం అందరూ ఇలానే కట్టించుకుంటున్నారు. సో, ఇప్పుడు ఇంకో బెడ్‌రూమ్ చూపిస్తాను రండి. ఇది వచ్చేసి మెయిన్ మాస్టర్ బెడ్‌రూమ్ అండి. సో, ఇది కూడా సేమ్ ఇలానే వస్తది. కబోర్డ్ అంతా కూడా. ఇటొక విండో, అటొక విండో. దీనికి టూ సైడ్స్ విండోస్ వచ్చాయన్నమాట. దానికి వన్ సైడ్ విండో వచ్చింది కదా! ఇప్పుడు మా మేడ మీద కూడా హౌస్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఫ్లోర్ చూపిస్తానండి. డూప్లెక్స్ చేద్దామని ప్లాన్ ఉంది. ఈయన మొత్తం రీమోడలింగ్ చేద్దాం అనుకుంటున్నారు. చూడాలి మరి ఏమవుతుంది అనేది. అండ్ పైన చూపించినప్పుడు కింద ఒకసారి ఇటు అంతా చూపిస్తాను. ఇది నుయ్యి వస్తుందండి. అది వైట్ దాంతో ఉంది కదా, అది నుయ్యి అన్నమాట. నెక్స్ట్ ఆ పైన ఇది వచ్చి నుయ్యి అండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ వాటర్ అస్సలు ఇంకదండి, ఇంకా అలా ఊరుతూనే ఉంటది. ఎప్పుడు ఎండాకాలం వచ్చినా ఏ కాలం వచ్చినా కూడా మనకి వాటర్ ఫుల్ ఉంటుంది అనమాట ఇక్కడ నూతిలో. నెక్స్ట్ వచ్చేసి ఆపోజిట్ లో 2 గేట్స్ ఉంటాయండి అలాగా. సో ఇప్పుడు ఇంకో ఫ్లోర్ చూపిస్తాను, ఇదే మా కారు. ఇంకా ఇదంతా కూడా ఇది స్ట్రైట్ అంతా కూడా ఇలా టైల్స్ వేయించేస్తారండి ఈ కార్నర్. ఇక్కడ మేము లైట్స్ పెట్టించాము. సో ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కదా, అవి తీసి లోపల పెట్టించేసాము స్టోర్ రూమ్ లోని. ఇది మా కార్ చూసారా ఎంత డస్ట్ పెట్టేసిందో. సరే మనం పైకి వెళ్దాం రండి. కొంచెం సైడ్ దగ్గర. సో ఇదంతా పైనుంచి వ్యూ ఊరంతా కనిపిస్తుంది. ఒకసారి ఊరంతా చూడండి ఎంత బాగుందో. బాగా టెర్రస్ మీదకి వెళ్తే మొత్తం ఇంకా బాగా కనిపిస్తుందండి. ముందు ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాము. ఏంటి దిగాలా? ఇలా ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. ఈ స్టెప్స్ దిగితే మనకి ఇలా ఉంటుందండి. అదంతా ప్లాంట్స్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఇదంతా బయట లుక్ అండి. లోపలికి వస్తే ఇక్కడ పైన పెట్టుకోలేదండి, చిన్న దివానా ఒకటి వేసుకున్నాము.
నేను ఇంకా
యాక్చువల్లీ ఇది కింద ఉన్నది, పైకి షిఫ్ట్ చేసాము. ఇది చాలా సింపుల్ గా ఉంటది నార్మల్ గా. ఇటు వచ్చి వంట కదండి, ఏం వాడము కిచెన్ లాగా, ఇది తీసేస్తాం. ఒకవేళ ఫ్యూచర్ లో ఏమైనా ప్లాన్ చేస్తే ఏదైనా చిన్నగా ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ గా ఇటు వచ్చేసి సేమ్ కింద ఎలా వచ్చిందో పైన కూడా ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, ఇది సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. సేమ్ ఇది ఒక బెడ్రూమ్. అలాగే యాజ్ సేమ్ ఇది ఎలా ఉందో అది కూడా అలానే ఉంటుంది, సెకండ్ బెడ్రూమ్ అన్నమాట. చూసారు కదండి మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నాకైతే మా హౌస్ చాలా నచ్చుతుంది. ఇప్పుడు టెర్రస్ మీదకి వెళ్ళి చూపిస్తాను, ఊరంతా బాగా కనిపిస్తుంది. దాన్ని టెర్రస్ మీదకి వెళ్ళిపోదాం. చూసారా, మొత్తానికి ఫైనల్గా టెర్రస్ మీదకి వచ్చేసాను. ఇదండి మా టెర్రస్. సో ఇది మొత్తం ఊరంతా చూపించు jithwin. పాపం వాడే కష్టపడుతున్నాడు. వాడు మొన్న పడిపోయాడండి, చాలా పెద్ద దెబ్బ తగిలేసింది వాడికి. అయినా కూడా పాపం వీడియో తీరా అంటే పాపం తీస్తున్నాడు.
చూసారు కదండి మా హోమ్ టూర్. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నేను పండగలో చిన్న చిన్న వీడియోస్ తీసాను. సో అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్తో నేను ఎలా ఎంజాయ్ చేశాను ఏంటని కుదిరినంత వరకు తీసాను. అవే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.